పట్టణంలోని స్థానిక వార్డులలో పారిశుద్ధ్య పనులు వెంటనే చేపట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. B Mallesh, C P M Mass Line Bodhan division సహాయ కార్యదర్శి. గురువారం నాడు బోధన్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ముందు C P I M L Mass Line Prajapantha party ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని వార్డులలో డ్రైనేజీలను, మురికి కాలువలను శుభ్రం చేసి ఈగలు, దోమలతో వచ్చేటటువంటి వ్యాధులను అరికట్టాలి అని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా చేసి మున్సిపల్ కమిషనర్తో కలిసి డిమాండ్లను కూడిన వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ డివిజన్ సహాయ కార్యదర్శి బి మల్లేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలకు నిధులను కేటాయించకపోవడంతో స్థానిక సంస్థల్లో మురికి కాలువలను, డ్రైనేజీలను కూడా శుభ్రం చేయలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి సమస్యల పట్ల ప్రభుత్వం అధికారులకు నిర్లక్ష్య వైఖరిని అనుసరిస్తున్నారని మండిపడ్డారు. స్థానిక సంస్థలకు వెంటనే నిధులు మంజూరు చేసి ప్రజలను అనారోగ్యాల నుండి కాపాడాలి అని, పారిశుద్ధ్యం వచ్చి అత్యవసర పనులను వేగవంతం చేయాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పారిశుద్ధ్య పనులను చేయుటకు గాను స్థానిక సంస్థలకు నిధులను వెంటనే, స్థానిక సంస్థలకు నిధులను వెంటనే, స్థానిక సంస్థలకు నిధులను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వము స్థానిక సంస్థలకు నిధులను వెంటనే.
అన్నం తినచ్చారు అందరూ అన్న.
తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పడి నీరు అనేటటువంటిది ఎక్కడెక్కి అక్కడ నిల్వ ఉండడం మూలంగా వాటిని సరైనటువంటి పద్ధతిలో పారిశుద్ధ్య పనులు లేక విష జ్వరాలు, మలేరియా, డెంగ్యూ తదితర విష విష జ్వరాల ప్రబలిపోయి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మూలంగా పేద ప్రజలు ప్రైవేట్ దవాఖాన్లల్లో, ఆసుపత్రులల్లో తిరిగి తిరిగి నయం చేయించుకోవటానికి డబ్బులు లేక అవస్థల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే మా C P I M L Prajapantha mass line party ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ ఈ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఇమీడియట్లీ వెంటనే ఈ విష జ్వరాలని తగ్గించుటకు గాను, పారిశుద్ధ్య పనులను వేగవంతంగా చేయుటకు గాను స్థానిక సంస్థలకు డబ్బుల్ని, నిధుల్ని వెంటనే కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు నగరాలు కానీ, పట్టణాలు కానీ, వార్డులలో కానీ ఎక్కడికక్కడ ఈ శుద్ధి చేయుటకు గాను పారిశుద్ధ్య పనులను సరిగ్గా సక్రమంగా మంచి చేసి ప్రజల ఆరోగ్యాల్ని కాపాడాలని చెప్పి మేము కోరుతున్నాం.